హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక స్టోరీని నోట్ షాప్లో రాసుకొని ఆ స్టోరీని మొత్తం కాపీ చేసుకొని చాట్ జీపీటీలో పేస్ట్ చేసి ఇమేజ్ ప్రాంప్ట్స్ని జనరేట్ చేస్తున్నారు. ఆ వచ్చిన ఇమేజ్ ప్రాంప్ట్స్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని మళ్ళీ చాట్ జీపీటీలో పేస్ట్ చేసి ఇమేజెస్ని జనరేట్ చేస్తూ ఉన్నారు. ఆ వచ్చిన ఇమేజ్ని డౌన్లోడ్ చేసి ఈ ఇమేజెస్ని వీడియో ఎడిటర్లో లైక్ కైన్ మాస్టర్ ఇలాంటివి ఉంటాయి కదా, దానిలో అప్లోడ్ చేసి కింద వాయిస్ ఓవర్ ఇచ్చి స్టోరీ వీడియోస్ అనేవి క్రియేట్ చేస్తూ ఉన్నారు చాలామంది. కానీ చాట్ జీపీటీతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే దీనిలో ఫ్రీ వర్షన్లో కొన్ని ఇమేజెస్ మాత్రమే రోజుకి క్రియేట్ చేయవచ్చు. దానివల్ల క్రియేటర్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ డబ్బులు పెట్టినామంటే నెలకు పంతొమ్మిది వందల యాభై రూపాయలు కట్టినా కూడా కేవలం నాలుగు వందల ఇమేజెస్ మాత్రమే డైలీ మనం క్రియేట్ చేసుకోవచ్చు. అవైతే సరిపోతాయి కొంతమందికి, కానీ నెలకు పంతొమ్మిది వందల యాభై రూపాయలు పే చేయాలి. మనం చాట్ జీపీటీలోనే ఎందుకు క్రియేట్ చేయాలంటే దాంతో ఇమేజ్ కన్సిస్టెంట్గా వస్తాయి కాబట్టి. మెటా ఏఐలో కానీ జెమినీలో కానీ మనకి ఫొటోస్ అయితే చాలానే మనకి క్రియేట్ చేయవచ్చు, కానీ అందులో కన్సిస్టెన్సీగా రావు. అంటే పర్సన్స్ కానీ ఆ సీన్స్ కానీ కన్సిస్టెన్సీగా రావు జెమినీ యాప్లో. దీనికి ఆల్టర్నేటివ్గా ఒక యాప్ ఉంది, అది కో పైలట్ యాప్. ఇది మైక్రోసాఫ్ట్ వాళ్ళది. దీనిలో మీరు ఫ్రీగా చాలా ఇమేజెస్ మీరు క్రియేట్ చేసుకోవచ్చు విత్ కన్సిస్టెన్సీ. అంటే ఆ పర్సన్స్ మారరు, ఆ సీన్ కూడా మార్చకుండా మీరు ఇమేజ్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఒక సీన్కి ఒకటి లింక్ అయ్యేలాగా ఇమేజ్ని క్రియేట్ చేసుకోవచ్చు. దీనిని ఉపయోగించే ఇప్పుడు మేమనేది వీడియోస్ క్రియేట్ చేస్తున్నాము. దీనిలో చాలా వరకు ఇమేజెస్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే మనకు లిమిట్ రీచ్డ్ అనే ప్రాబ్లం అయితే ఎప్పటికీ రాలేదు. చాట్ జీపీటీలో వచ్చింది ఆ ప్రాబ్లం, గ్రోక్ ఏఐలో కూడా మాకు ఆ ప్రాబ్లం వచ్చింది. కానీ ఈ కోపైలట్ అనే దాంట్లో మాత్రం మాకు లిమిట్ రీచ్డ్ అనే ఎర్రర్ అయితే రాలేదు. సో మీరు కూడా ఫ్రీగా ఇమేజ్ని క్రియేట్ చేసుకొని వీడియోస్ని క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా మీకు కోపైలట్ యాప్లో డైరెక్ట్గా మీకు చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక టెక్స్ట్ని టైప్ చేస్తూ ఉన్నాను. రాము మరియు శ్యామ్ హోటల్లో కూర్చొని టీ తాగుతున్నారు అని టైప్ చేశాను. ఫస్ట్లో జనరేట్ ఇమేజ్ అని కొడుతున్నాను. ఇప్పుడు ఈ కోపైలట్ అనేది మనకి ఇమేజ్ని జనరేట్ చేసి ఇస్తుంది. నెక్స్ట్ మనం ఏం టైప్ చేద్దామంటే, ఇది జనరేట్ కావడానికి ఒక నిమిషం రెండు నిమిషాల టైం పడుతుంది. మీకు చాట్ జీపీటీలో కూడా అంతే టైం తీసుకుంటుంది. ఇప్పుడు రాము అండ్ సోము టీ తాగడం అయిపోయిన తర్వాత లేచి నిలబడ్డారు అని టైప్ చేస్తున్నాను.
With consistency of people and scene అని టైప్ చేస్తున్నాను. ఫస్ట్లో జనరేట్ అని ఇవ్వాలి. సో ఈ ఇమేజ్ జనరేట్ అయిన తర్వాత ఇలా టైప్ చేసి సెండ్ చేస్తున్నాను. సెండ్ చేశాను. ఇప్పుడు కోపైలట్ అనేది క్రియేట్ చేసి ఇస్తుంది. చూడండి ఇమేజెస్ ఎంత బాగున్నాయో. సో ఈ యానిమేటెడ్ ఇమేజ్ నేమ్ ఏంటంటే traditional modern fusion animated style అనమాట. సో ఇమేజెస్ సో ఇమేజ్ అనేది జనరేట్ అవుతుంది. ఫస్ట్ ఇమేజ్ జనరేట్ అయిన తర్వాత సెకండ్ ఇమేజ్ జనరేట్ చేయమన్నప్పుడు ఇక్కడ మనం ఏం చెప్పాం, రాము అండ్ సోము టీ తాగడం అయిపోయిన తర్వాత లేచి నిలబడ్డారు అని టైప్ చేశాం. కానీ ఇక్కడ వాళ్ళ చేతిలో టీ అనేది అట్లా అలాగే ఉంది, గ్లాసెస్ అనేటివి ఎంప్టీ కాలేదు. కానీ మళ్ళీ కింద ఇద్దరు డబల్ వచ్చారు, వాళ్ళని తీసేయాలి, మళ్ళీ టీ గ్లాసెస్ అనేది ఎంప్టీ కావాలి. అలా మళ్ళీ మనం టైప్ చేయాలి. ఇప్పుడు ఏమని టైప్ చేశాను, కింద డబల్ వచ్చారు కదా వాళ్ళని తీసేయని టైప్ చేశాను. కానీ ఇదనేది కింద ఒక అతని చేతిలో టీ గ్లాస్ అనేది తీసేసింది, కానీ వాళ్ళని తీసేయలేదు. మళ్ళీ మనం టైప్ చేయాలి, వాళ్ళ చేతిలో ఎంటీ గ్లాసెస్ ఉండాలి, కింద వాళ్ళిద్దరూ ఉండకూడదని టైప్ చేశాను. కింద ఒకరిని తీసేసింది మరియు ఎంటీ గ్లాసెస్ అనేటివి క్రియేట్ చేసింది. తర్వాత కింద ఒకరు ఉన్నారు, ఇప్పుడు కింద ఉన్న ఆ వ్యక్తిని కూడా తీసేయని టైప్ చేశాను. ఇప్పుడు మనకి ఇమేజ్ అనేది కన్సిస్టెన్సీగా క్లియర్గా వచ్చింది. కింద ఉన్న అతన్ని కూడా తీసేసింది. తర్వాత గ్లాసెస్ అనేటివి ఎంటీగా ఉన్నాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మార్పులు చేస్తూ మనము ఫైనల్గా ఇమేజ్ని కన్సిస్టెంట్గా జనరేట్ చేసుకోవచ్చు ఫ్రీగా.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకోసం తెస్తూనే ఉంటాను. నా పేరు RenatiShiva. Stay tune to my channel.